Left right left, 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 left right, left left, right, left, left right, left, left, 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 right, left, right, left, right, నిన్న నేను ఎనిమిది మందిని వెళ్ళిపోమన్నానుగా వెళ్ళిపోయారా వెళ్ళని వాళ్ళు బయటికి రండి నలుగురు వెళ్ళిపోయారు మీరు మాత్రం వెళ్ళలేదు నిన్నే వెళ్ళిపోమన్నానుగా అయ్యా నిన్నే ఇన్స్పెక్టర్ అయ్యారి దగ్గర స్క్వాడ్ మార్చమని అడిగానయ్యా అయ్యగారు మార్చలేదయ్యా స్క్వాడ్ మార్చలేదంటే తర్వాత ఆప్షన్ ఉద్యోగం వెళ్ళిపోవడమే సరే వీళ్ళందరూ ట్రైనింగ్ పెట్టుకుందాం అలా వెళ్ళడం కుదర పదిహేను సంవత్సరాలు కష్టపడి కోర్టు అది ఇదిని తిరిగి ఈ పని తెచ్చుకున్నానయ్యా ఇప్పుడు హఠాత్తుగా వెళ్ళిపోమంటే ఎక్కడికి నేను బాగా కావాలంటే పరిగెత్తించి చూడండి పరిగెడతావా చూడాల్సింది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ టచ్ చేసి తిరిగి ఇక్కడికి రావాలి పది సెకండ్లలోగా ఎవడైతే పది సెకండ్లలోపు వస్తాడో వాడిని మాత్రమే తీసుకుంటాను ఆ నలుగురు ముట్టుకోకుండానే వస్తున్నారు అవుట్ ఆ చెట్టును తాకండి ఓ పది సెకండ్లలోపు రావాలి ఓ టైం అవుట్ తిరిగి పరిగెత్తండి పరిగెత్తండి పది సెకండ్ లో అంత దూరం ఎలా పరిగెత్తుల అదే ఈశ్వర మూర్తి అంటే టైం అవుట్ తిరిగి పరిగెత్తండి పరిగెత్తా పది సెకండ్లు అదే సమస్యగా ఉన్నట్టుంది ఏంట్రా ఇద్దరు సీనియర్స్ నిలబడున్న ఆవులు మేకలు పొలాల్లోకి మేయడానికి వెళ్ళినట్టు అలా పోతున్నారేంటి ట్రైనింగ్ లో బ్యారెట్స్ ని వదిలి బయటకు వస్తేనే మార్చయ్యే రావాలి మార్చయ్యే పోవాలి ఇక్కడ సిడీఐ ఆఫీస్ ఉంది ఆయన ఉన్నా లేకపోయినా ఆఫీస్ ని క్రాస్ అవుతున్నప్పుడు ఆఫీస్ కి సల్యూట్ చేసే వెళ్ళాలి మేము కొత్త మేడం మాకు తెలీదు రేపటి నుండి మార్చ్ చేస్తూ వస్తాం మార్చ్ చేస్తూ వెళ్తాం అయ్యగారు ఆఫీస్ కి సల్యూట్ చేస్తాం మేడం సరే రేపటి నుంచి సల్యూట్ చేస్తారు ఓకే ఇప్పుడు అయ్యగారు ఆఫీస్ దారిలో ఉందిగా దానికి ఏం చేస్తారా ఇలాగే పోయి బిల్డింగ్ ని నెట్టి చెట్టు నీడలో పెట్టే పోండి మేడం బిల్డింగ్ ని ఎలా నటమంటారు ఫ్రాక్ జంప్ పొజిషన్ ఫ్రాక్ జంప్ పొజిషన్ మిస్టర్ నీ సంగతి ఏంట్రా బిల్డింగ్ ని నెట్టేయ్ మేడం రే రండ్రా పద నువ్వేం చేస్తా అదిగో అక్కడ ను చూడు ఆ చెట్టం తాకరా రే లేచరా రే చిన్ననా ఇంకా ఎంత సేపట్లో వెళ్తుంది వెళ్తుంది మేడం ఇంకో రెండు నిమిషాల్లో వెళ్ళిపోతుంది చిన్న నాయలరా అతనే ఇక్కడ పోలీస్ అవుతాడు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉత్తర్వులకే పని నువ్వు ప్రశ్నలు అడుగుతూ ఉంటే చివరి వరకు కాకి యూనిఫామ్ వేసుకోలేవు హలో చిన్న పోలీసులో గొప్ప అధికారి అవుతావు నీ సంగతి కొంచెం కష్టమే

నేను చూస్తుంటారు కదా ఊరుతో నేను ఊరికెళ్ళిపోతాను రా ఇక్కడ ఉంటే ఈశ్వర మూర్తి నన్ను కొట్టి చెప్పేస్తాడు బై ది రైట్ వాల్ అవుట్ నేను ఇక్కడ అరుస్తుంటే ఎక్కడ చూస్తురావు ఆ ఇక్కడ చూస్తున్నానయ్యా హేయ్ ఇక్కడే చూస్తున్నావా గ్రౌండ్ చుట్టూ ఐదు రౌండ్లు పరిగెత్తు పరిగెత్తారా ఇంగో ఎక్కరా ఎక్కరా ఎక్కడా సన్నాసే నీ బూట్లు అక్కడ రా చిన్న పిల్లల్లాగా బూట్లు దాచి పెట్టారయ్యా మీరు రాత్రి అంతా నిద్దర లేకుండా చేస్తున్నారయ్యా ఎక్కడున్న వాళ్ళంతో చిన్న కుర్రాళ్ళు అలాగే చేస్తారు మేడా వేడా ఏయ్ ఏం చేస్తావడా ఆ గోపా పగల రా రా

మంచి పొజిషన్ లో నా పిల్లల్ని చూడలేకపోయినా కూడా ఆటో నడుపుకుంటూ నా పిల్లల్ని పోషించుకుంటూ ఉన్నాను గవర్నమెంట్ పని దొరకగానే ఉన్న ఆటో అమ్ముకునే ఈ పనికి వచ్చాను వచ్చి చేరగానే పోపో అంటున్నారండి ఏం చేయాలో అర్థం కావట్లేదు గవర్నమెంట్ పని నాకు దొరికిందని అన్ని సమస్యలు తీరిపోతాయి అనుకుంటే సమస్య ఇప్పుడే ప్రారంభమైనట్టుంది తమ్ముడు గ్రౌండ్ లో పెట్టే టార్చులు కూడా తట్టుకోవచ్చు తమ్ముడు పోరా పోరా బ్యారిక్స్ పెట్టే ఇబ్బందే తట్టుకోలేపోతున్నాను తమ్ముడు నాకేం చేయాలో తెలియట్లేదు వెపన్ క్లాసెస్ త్వరగా ప్రారంభించండి ఏదైనా రౌండ్స్ ఎక్స్ట్రా కావాలంటే చెప్పండి నేను అరేంజ్ చేస్తాను ఓకే కుర్రాళ్లకు ట్రైనింగ్లో కొత్త విషయాలు నేర్పించండి పాజిటివ్గా ఉంటుంది చూసుకోండి అయ్యా ఏంటి అయ్యా ఈయన ఎయిటీ టూ బ్యాచ్ ఇవన్నీ కుడుతున్నారు టార్చర్ పెడుతున్నారు ఇక్కడి నుంచి వెళ్ళిపోమని భయపడుతున్నారయ్యా అదేదో మీరే అయ్యా అధికారిని చూడాలంటే పోలీసులు ఎన్ని ప్రొసీజర్స్ ఉన్నాయో తెలుసా ముందు నువ్వు నన్ను చూడాలి తర్వాత ఇన్స్పెక్టర్ ని చూడాలి ఆ తర్వాత ఏసీ ఆ తర్వాతే కమాండెంట్ ని చూడగలవు కానీ నువ్వు తెరుచున్న ఇంట్లోకి కుక్కలాగా విడిపోతున్నావు అయ్యా ఆయన టార్చర్ పెడుతున్నారు నైట్ బెడ్షీట్ వేసి నోరు మూశారు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఆయన గురించి తెలుసు అధికారులు అణచివేతకు ఓ హద్దుంది హింసిస్తే అడిగే అధికారం కూడా ఉంది మీరెందుకు దాన్ని హద్దు మీరడం అని అనుకుంటున్నారు స్టాండప్ వెళ్ళి నుంచో అటెన్షన్ ప్రాక్ జంప్ పోజిషన్ ప్రాక్ జంప్ పొజిషన్ పొజిషన్ జంప్ చేయండి జంప్ రైట్ ఫార్వర్డ్ পাওয়ার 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 পরা লেবরা বল এর నీ నువ్వు లేకపోతే ఇక్కడ గొడవలేదా మేమేం చేసావురా అవునరా మిమ్మల్ని మొదటి రోజు అయ్యే ఊరికి పొమ్మన్నారు కదా పోయిండస్ కదా ఎందుకు రాక్కడే ఉండి మా ప్రాణం తీస్తున్నారు రే మేము కూడా మీలాగేగా ఆశపడి ఈ ఉద్యోగానికి వచ్చాం అతను వెళ్ళిపోయి వెళ్ళిపోతావా ఆయన చేసేద్దా ఇది న్యాయం ఉందా ఆ అదంతా నాకు తెలీదు నీ వల్ల మేము కష్టాలు పడలేం ఈ నైట్కి మీరంతా ఇంటికి ఇంటికెళ్ళిపోండి లేదంటే మేమంతా కలిసి మమ్మల్ని తర్వాత చేస్తావురా కావాలంటే నువ్వెల్ ఏ వెళ్ళు ఏం చేస్తావురా ఏం చేస్తా నువ్వు చేస్తున్నావా ఎందుకురా వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి చెప్పు నేను పోలీస్ ఫిట్ కదా అంటారా మీరు ఆ నేత ఎవరి పేరు నువ్వు పరిగెడతావా నువ్వు వస్తావరా నువ్వు వస్తావా వస్తావా రే బోర్డిపోతే నా ఉద్యోగం రా ఊరికే వెళ్ళిపో వెళ్ళిపోంటే ఎక్కడికి రా వెళ్తావు ఎక్కడికి రా వెళ్తావు చెప్పడి రా మీ నాన్నలాగా మేము గొప్ప డబ్బున్నలేము కావు ఈ పనికి రావడానికి ముందు పామర్తి బస్ స్టాండ్ లో జంతికలు అమ్ముకునేవాడిని నలుగురు ఆడపిల్లడ్రా నాకు ఏదో ఈ పనికి వచ్చిన తర్వాత నా పిల్లలకి గంజేని ఇవ్వగలుగుతున్నాను పని లేకపోతే ఎలాస్తాడరా పంతొమ్మిది వందల ఎనభై రెండులో లో స్టేట్ లెవెల్ అథ్లెట్ ప్రభుత్వం నాకు ఇచ్చిన ఇది లంచం ఇచ్చి ఎవడి కాళ్ళు పట్టుకొని ఈ పనికి రాలేదురా ఎనభై రెండులో లో సెలెక్ట్ చేసి తొంభై ఏడు లో ఉద్యోగం ఇచ్చి ఇప్పుడేమో ముసలి పరిగెత్తు ముసలి పరిగెత్తు అంటే ఎలా పరిగెత్తేది లేటుగా పని ఇవ్వటం వాళ్ళ తప్ప నా తప్ప అతనేదో అర్థం చేసుకోకుండా మాట్లాడితే మీరు కూడా అలా ఎందుకు మాట్లాడతారు మాట్లాడతారు ఇక్కడ ఉంటే చంపేస్తారా ఆయన అదే రా అంటున్నారు ఆయన చేతులు సచ్చే కదా మీ చేతుల్లో సత్తా కొట్టి కొట్టి చెప్పండి రాబండి రాబం